హాయ్ అండి, గుండె నిండా గుడిగంటలు Today Episode ఏంటో చూద్దాం. మనం వేసిన ప్లాన్ అంతా బాగానే ఉన్నట్టే అయ్యింది. కానీ రవి మాత్రం ఇంట్లో ఉండకుండా వర్కర్ రూమ్లో ఉంటున్నాడు. ఇంట్లోనే ఉంటాడని నేను అనుకున్నాను, కానీ ఉండలేదు. ఎంతైనా సత్యం కొడుకు కదా, అలాగే ఉంటాడులే. రవి ఇక్కడ ఉంటే సొంతంగా రెస్టారెంట్ పెట్టిద్దామని అనుకున్నాను. మంచిగా అని చెప్పి మంచిగా చేసుకుందాము అని మనసు మార్చాలి అనుకున్నాను. కానీ అది జరిగేలా లేదు. అల్లుడి గారి మనసు మారిపోయి శృతిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తే ఎలా? శృతి అలా చెయ్యదులే. అయితే రవి అడిగినప్పుడే వెళ్ళి ఉండేది కదా. వెళ్ళదులే, నువ్వేం కంగారు పడకు. ఇప్పుడే ఏదో ఒకటి చెప్పి రవి ఇంటికి తీసుకురావాలి. అదే నేను ఆలోచిస్తున్నాను. అమ్మా శృతి, అమ్మా శృతి, ఓ వెళ్దాం పదండి. అమ్మా శృతి, ఏమైంది? ఎందుకలా ఉన్నావు? ఏం కాలేదు, నేను బాగానే ఉన్నాను. నువ్వు అలా ఉన్నావో నాకు తెలియదా? అల్లుడు గారితో మళ్ళీ గొడవ పడ్డావా? ఎందుకు ఇలా చేస్తున్నావు? ముందు రవికి ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పు. నేనేం రవి గురించి ఆలోచించట్లేదు మమ్మీ. డబ్బింగ్ థియేటర్లో నాకు ఒక గొడవ జరిగింది. బాలు అక్కడికి వచ్చాడా? అవును వచ్చాడు. నా మీద నింద పడకుండా తనే చేశాడు. ఎప్పుడూ లేనిది ఏంటిలా కొత్తగా? అర్థమైంది. నువ్వు సమస్యలో ఉంటే అతను వచ్చి హీరోలా నిన్ను కాపాడితే నీకు అతని మీద మంచి అభిప్రాయం ఏర్పడుతుందని ప్లాన్ చేసి అదంతా చేశాడు. ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? బాలుకి అసలు వాళ్ళెవరో కూడా తెలియదు. బాలు గాడి గురించి నీకు పూర్తిగా తెలియదమ్మా. ఇది పక్కా వాడి ప్లాన్. Plan it daddy, plan. నీకు ప్రతి విషయంలోనూ డౌట్. అందుకే ఫంక్షన్లో కూడా మీనా విషయంలో అలా మాట్లాడారు. నేనేం తప్పు చెప్పలేదే. నీ నగలు దొంగిలించిందనే చెప్పాను. తను అలా చేసే మనిషి కాదు డాడ్. తను నా కోసం ఎంతో మంచి చేసిందో నాకు మాత్రమే తెలుసు. ఆ ఇంట్లో నాకు ఎంత సపోర్ట్ చేసి ఉంటుందో తెలుసా? తెలుసు. నీతో మంచిగా ఉన్నట్టుండి నటిస్తూ నీ దగ్గర నుండి డబ్బులు లాగాలని వాళ్ళ ప్లాన్. అంటే మీ ఉద్దేశంలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే డబ్బు మీద మాత్రమే ప్రేమ ఉంటుందని అనుకుంటున్నారా? మీనా తన సొంత చెల్లెల్ని చూసుకున్నట్టు చూసుకుంటుంది. అదే నీ భ్రమ. నీకు తెలుసో లేదో మీనా సొంత తమ్ముడే ఒక దొంగ. అతని గురించి మనకు అనవసరం. కానీ మీనా మాత్రం చాలా మంచిది. అలాంటి అమ్మాయిని మీరు చాలా తప్పుగా మాట్లాడారు. అందుకే బాలు మీద చేయి చేసుకున్నాడు. చూసావా, నిన్నటి వరకు తను నన్ను సపోర్ట్ చేసినట్లు మాట్లాడింది. ఇప్పుడేమో వాడిని సపోర్ట్ చేస్తుంది. డాడ్, న్యాయం ఎవరి వైపు ఉంటే వాళ్ళనే నేను సపోర్ట్ చేయాలి కదా. అంటే బాలు మీద డాడీ మీద చెయ్యి చేసుకుని కరెక్టా అంటావా? ఖచ్చితంగా తప్పే. అలా అని డాడీ చేసింది కూడా తప్పే అంటున్నాను. అదే విషయంలో నువ్వు చాలా మాట్లాడాలని బాలుగాడు ప్లాన్ చేసి ఇదంతా చేశాడు. అది నాకు అర్థం కాలేదేమో, నీకు అర్థం కాలేదేమో. కానీ నాకు మాత్రం బాగా అర్థమైంది. నాకు కూడా ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. మీనా మీద దొంగతనం అపనింద వేసి తన ద్వారా బాలును రెచ్చగొట్టి ఆ గొడవంతా జరిగేలా మీరే చేశారేమో అని కూడా ఇప్పుడే అనిపిస్తుంది. మాట్లాడుతున్నావు శృతి, ఏం మాట్లాడుతున్నావు శృతి? మీ మనసులో ఉన్నదే మాట్లాడుతున్నాను. అంటే నన్ను ఇక్కడికి తీసుకురావడం కోసమే మీరు ఇదంతా చేశారేమో. నువ్వు మమ్మల్ని అనుకుంటున్నావా? మీరు అందరిలా అనుమానిస్తున్నారు కదా. నేను ఇక్కడికి రాకుండా ఉండాల్సిందే. పాపం రవి నేను లేకుండా ఇంటికి వెళ్ళను అని రూమ్లో, వర్కర్స్ రూమ్లోనే ఉంటూ కష్టపడుతున్నాడు. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. అయితే ఇప్పుడు నువ్వేం చేయాలనుకుంటున్నావు? నేను వెళ్ళాలనుకుంటున్నాను. ఎక్కడికి? నా ఇంటికి. నీ ఇల్లు ఇదే కదా? కాదు, రవి ఎక్కడుంటే అదే నా ఇల్లు. అక్కడికి నేను వెళ్తాను. అయితే మీ డాడీని కొట్టినవాడు ఉండే ఇంటికి వెళ్తావా? కొట్టింది బాలు. దానికి కూడా బలమైన కారణం ఉంది. కారణం లేకుండా తను కూడా ఎవరి మీద చేయి చేసుకోడు. ఆ కారణం ఏంటో నీకు తెలుసు. అయినా మీ గొడవలకు మేమెందుకు బలవ్వాలి? అది కాదమ్మా, నేను చెప్పేది విను. మీరు ఇంకా నాకు ఏం చెప్పొద్దు. ఫస్ట్ ఇక్కడి నుంచి వెళ్ళండి. అయ్యో అయ్యా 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 ధర్మం చేయండి అయ్యా, అయ్యా ధర్మం చేయండి అయ్యా, అయ్యా అయ్యా ధర్మం చేయండి అయ్యా. నేను గుడికి వెళ్ళి మంచి నీళ్లు తాగి వస్తాను. మన ఇలా ఉన్నవాళ్ళు ఎప్పుడూ కూడా శుభ్రంగా లేము కదా. నీకు మంచినీళ్ళు కావాలా? అరిచి గొంతుకు తడారిపోయింది. నా దగ్గర మినరల్ వాటర్ ఉంది, తాగు. అయ్యా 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 అయ్యా. అడుక్కోవడం కూడా ఒక కళ అన్నా. ఈ షర్ట్ కంపుకు చెమట కంపు ఏమో అనుకున్నాను. అడుక్కోవడం కూడా కష్టమే పనే. ఇలాగే పని చేయకుండా పరిహారాలను నమ్ముకుంటే నువ్వు అడుక్కోవడానికి కూడా పనికిరావు. ఏరా, ఎవర్రా వీడు? పెంచక నీ మనవడికి అన్నప్రాసన చేయించావట, ఏమైంది? ఏం పట్టుకున్నాడు? బంగారమా, పుస్తకాల, పన్నులా? పెడితే వాడు అన్నిటినీ తోసేసి పాక్కుంటూ వెళ్ళి బొచ్చు పట్టుకున్నాడు. రా, నేను చెప్పాను కదా అడుక్కునే వాళ్ళకి ఇవన్నీ అచ్చిరావని. మీనా చూసి వెళ్ళింది. ఎవరిని తీసుకొస్తుందో ఏంటో, సాయంత్రం దాకా ఉండనిస్తుందో లేదో ఏమిటో. అమ్మయ్య అమ్మయ్య వచ్చారా? నువ్వు నిజంగానే వాడిని చూసావా? ఇంకెవరైనా అయ్యుండొచ్చేమో కదా. రోజు చూసే మొహాన్ని నేను గుర్తుపట్టలేనా? ఎంత అడుక్కునే వేషం వేసినా కళ చూడటం మర్చిపోలేదు. బాలు అనే పేరు మర్చిపోలేదు. అవునా? వాడు మామూలు హోటల్లోనే తినడు, అటువంటిది అడుక్కుని తినడం ఏంటి? చాలా బాధగా ఉందండి. మనసంతా ఏదోలా అయిపోయిందండి. ఎలా బతికిన మనిషి ఎలా పనిచేస్తున్నాడో చూడండి. రండి చూడండి. అమ్మా అమ్మా ధర్మం చేయండి అమ్మా, అమ్మా ధర్మం చేయండి అమ్మా, అమ్మా అయ్యా బాబో. మన దీక్ష ఆగిపోయినట్లే.
ఆరింటికి వరకు లేవకుండానే మా బాబు రే ఏంట్రా ఒరే ఈ వేషం ఏంట్రా, ఈ బొచ్చు ఏంట్రా, ఏమైందిరా నీకు? తనకేమైనా దెబ్బ తగిలిందా? ఉద్యోగం దొరకలేదని మతి చెల్లించిందా? బాబోయ్ నీ బాబు నాకు ధర్మం చేయండి బాబు, అమ్మారు అమ్మగారు పూలు కొట్టు గురించి బాబు బొచ్చు పగులుతుంది, ఒకటిస్తే గుమ్ముద్ది. ఒరే నువ్వేనరా ఇది? ఒరే మీనా, మీనా రే మీనా చెప్పే అసలు నమ్మకలేకపోయాను కదరా నీకు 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 పల్లెకి ఏంటా? Don't disturb me, I'm very busy. అమ్మా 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 ధర్మం చేయండి అమ్మా. ఏ చిక్ అప్పు నువ్వు ఆపుతావా? అమ్మనక్కడ ఒక్కడానికి ఒక్క అల్లారు ముద్దుగా నేను తేడా చేసిందిరా. అసలు ఏం అవసరం వచ్చిందిరా, ఏం కష్టం వచ్చిందిరా? అయ్యా మిమ్మల్ని ఎంతవరకు అపురూపంగా అమ్మ నిన్ను ఎంత అపురూపంగా పెంచారా, రోహిణి నిన్ను ఎంత ప్రేమగా చూసుకుంటుందిరా, ఉద్యోగం లేకపోయినా దొరబాబులా బతుకుతున్నావు కదరా, ఏం కర్మరా నీకు ఇది? చూస్తా ఏంటండి ఎలా చూడగలుగుతున్నారు? ముందు లేపండి ఇక్కడి నుంచి. ఒరే ఇది నా పర్సనల్, don't disturb. రే ఏంట్రా పర్సనల్? అడుక్కునే వేషం నీ పర్సనల్ సూట్ వేసుకోలేదా? నువ్వు చదువుకున్న డిగ్రీ సర్టిఫికెట్లన్నీ పాత పేపర్లో వాడికి వేస్తే సంవత్సరం వరకు కూర్చుని తినొచ్చురా. రే ఎందుకురా ఈ పని చేస్తున్నావు? బాబు ఇతను మీ అన్నయ్య? అవును, ఇంట్లో అడుక్కునేవాడు, ఇప్పుడు బయట అడుక్కుంటున్నాడు. అతను నిజంగానే అడుక్కునేవాడు కాదు, మరి అబద్ధంగా అడుక్కుంటున్నాడా? ఏదో పరిహారం కోసం అంట. పరిహారమా? అరే ఏంద్రా ఏం చెప్పు. ఒరే ఈ కాలంలో కూడా ఈ మూఢ నమ్మకాలు ఏంట్రా? ఏదో పోని వదిలేరా వదిలేరా. లేదు పెద్ద పెద్ద చదువులు చదువుకున్నాడు, ఉద్యోగం చేసుకోమని ఒత్తిడి తెచ్చేసరికి ఇలా అడుక్కుంటున్నాడు. మీ వాడికి బద్ధకం బాగా ఎక్కువ అనుకుంటా, కష్టపడి పని చేయమని చివరికి అలా అడుక్కునేదే. అలా అనకన్నా వినడానికి ఏదోలా ఉంది. చదువు సంగతి పక్కన పెడితే జీడిపప్పు బాదం పిస్తా వేసి పందెం కోడిని పెంచినట్లు పెంచింది మా అమ్మ. మీరే చెప్పండి, ఇదేమన్నా మంచి పనా? రే దీనికంటే పార్కులో బెటర్ కదరా. ముష్టోళ్ళు అడుక్కునే వాళ్ళు ఏంట్రా? హలో బ్రదర్, ముష్టోడు అంటున్నావు, మా ప్రొఫెషనల్కి తక్కువ చేసి మాట్లాడుతున్నావేంటి? ఈ give and respect and take respect. అడుక్కునే వాళ్ళకి కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. నువ్వు కూడా ఇంగ్లీష్ మాట్లాడుతున్నావా అన్న? నేను ఎడ్యుకేటెడ్. మరి చదువుకునేవాడివి ఇక్కడికి వచ్చి కూర్చున్నావేంటన్నా? ఎన్ని డిగ్రీలున్నా మీ అన్నలాగా లేనిది నేను వస్తా తప్ప ఏంటి? మీరు ఎన్ని అడగమంటే వాళ్ళు మాట్లాడతారు. ఎన్ని రోజులు నుంచి ఇలా వృత్తులు చేస్తున్నావురా? ఇతరు పర్మనెంట్ రాలేదు. ఈ ఇంటర్ఫిష్ కోసం సాయంత్రం వరకు 6 వరకు అడుక్కునే కెనడా వెళ్ళొచ్చని అనుకుంటుంది. అడుక్కుంది ఈ స్వామీజీ చెప్పాడు. అరే అనుకున్నది జరగాలంటే కష్టపడి పని చేయాలి కానీ అడుక్కుని ఎవరైనా చేస్తారా? అరే నిన్ను ఈ పరిస్థితిలో చూస్తే అమ్మ తట్టుకోలేదురా. చూసావా అన్న అంటే ఎంత ప్రేమ, అన్న అంటే ఎంత ప్రేమ ఇతనికి. నాకు ఇలాంటి తమ్ముడు ఉంటే ఇక్కడ కూర్చుని అడుక్కునేవాడిని కాదు. ఇంట్లో కూర్చుని అడుక్కున్నవాడివా? అది నా మీద ప్రేమ లేదు, దోమ లేదు. వీడి మీద నాకు ప్రేమ లేదు, దోమ లేదు. అసలు వీడు నన్ను ఎగతాళి చేసి ఈ పరిస్థితి తీసుకొచ్చాడు. అరే అవన్నీ వేరేరా, నువ్వు బాగుపడాలి అని కదరా అంటే ఇక్కడ కూర్చుని నువ్వు అడుక్కోవాలనా? నేను ఎలా అనుకుంటాను? రారా ఇంటికి వెళ్దాం. నేను రాను, నువ్వు పో. మధ్యలో వదిలేస్తే కెనడా వెళ్ళే అవకాశం పోతుంది. 6 దాకా స్ట్రిక్ట్గా అడుక్కోవాలి. మీరు వెళ్ళండి, మీరే వీడిని తీసుకెళ్ళరా. ఏంటి తీసుకెళ్ళేది? మిమ్మల్ని తీసుకెళ్ళడానికి అరే పిలిచాను, పదండి ఇంటికి. నేను రాను. రే రాను, రే నేను రాను రా. కోటేశ్వరుడిని కావాలి, కెనడా వెళ్ళాలి, బాగా సంపాది. రే బుజ్జులో పట్టుకుని 10 రూపాయలు లేవు, కెనడా వెళ్ళాలి, వెళ్ళిపోతావా? ఒరే నేను రానురా, ఒరే నేను రాను, వదులు వదులు. ఏదో వాసన వస్తుంది. అవును, పంది చచ్చిన వాసన వస్తుందేంటి? అది బట్టల నుంచి వచ్చే. చీ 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 చీ, మర్చిపోతున్నా. నువ్వు అలా పనిచేస్తున్నావురా. కెనడా ముందు ఇవన్నీ చిన్న విషయాలు. నీ ముఖం అసలు నీ బట్టలు ఏంట్రా? ఈ నా పార్కులో ఫ్రెండ్ దగ్గర ఉన్నాయి. వాడు పార్కులో ఉన్నాడా? అడుక్కుంటున్నాడా? లేదు, పడుకుంటాడని వెళ్ళాను. ఒరే ఐడియా వాడిచ్చినాడా? ఫోన్ ఇవ్వరా, ఇవ్వరా, ఇస్తాను ఆగు. వాడి పేరేంటి? మణికంఠ. ఒరే వీడు ఫోన్ ఎత్తాడా ఏంట్రా? పార్కులో నిద్రపోతున్నాడేమో, ఇంకో 5-6 గంటల్లో వస్తాడు. ఇప్పటి వరకు అడుక్కునే ఉంటావా? అవును, 6 దాకా అడుక్కోవాలి. అయితే రావా? రాను. సరే నువ్వు వెళ్ళు, అడుక్కో కూర్చుని. అదేంటండి మళ్ళీ అడుక్కుంటున్నారా? వీడు అడుక్కునే దృశ్యాన్ని వీడియో తీసి అమ్మకి రోహిణికి పంపిస్తా, మిగతాదంతా వాళ్లే చూసుకుంటారు. రే వాళ్ళు చూస్తే తట్టుకోలేరురా, మరి ఏం చేయనురా? అమ్మని అడిగితే డబ్బులు ఇవ్వది. రోహిణి ఏమో వాళ్ళ నాన్నని అడగట్లేదు, అందుకని ఇలా అడుక్కుని తినాలి. మావయ్య గారి మరి ఏమవుతుంది, మర్యాద ఏమవుతుంది? మరి నా గురించి ఎవరు ఆలోచించరు. అరే నీ గురించి ఆలోచించలేరు. ఎందుకురా ఇక్కడికి వచ్చామా? పద, ముందు కారులో ఉన్న మాస్కులు వేసుకోవాలి, ఈ కంపు భరించలేకపోతున్నాం. ఒరే నేను రానురా, పద వదిలే. అరే మనోజ్ ఏంటిగా ఇంకా రా, పార్కింగ్లోకి వెళ్దాం. చాలండి, వాడు పార్క్కి వెళ్ళడం లేదు, బస్ స్టాప్కి పడుకుంటాడు. వాడు నిజాయితీగా ఉద్యోగం వెతుక్కుంటున్నాడు. ఒరే దగ్గరికి రారా, ఏమైందిరా? కుక్కల మీద పడుతున్నాయిరా, పీకుతాయని ఉన్నాయిరా, పీకుతున్నాయిరా. ఆ కంపు చూసి వాడి మర్చిపోతుందిలే. వాటిని మాత్రం గబ్బు మనిషిలా కనపడ్డంట ఆశగా ఉంటుంది. ఈ అవతారంలో ఎలారా?
ఇంకో అవతారం ఎత్తడానికి నువ్వేమన్నా సుఖ పురుషుడు, అవతార పురుషుడువా ఏంటి? దిగరా, ఇలా నన్ను చూస్తే అమ్మ తట్టుకోలేదురా. అందుకని ఇంకో కారులో ఉంటావా? రే, కస్టమర్లకు కంపు కొడితే నా గిరాకీ పోతుందిరా. దారిలో ఒక షర్ట్ కొనాలనితే కొనుక్కుందామని షాపు దగ్గరికి ఆపాను. వీడిని షాపులో కూడా రానివ్వలేదు. దానికి నన్ను ఏం చేయమంటావు? సర్లే తీసుకురండి. ఆ బట్టల్లో ఎంత చిరాగ్గా ఉందో ఏంటో పాపం. ఒరే రారా, రాలేనురా, రాను రాను, రావాలిరా, ఎలా రాకపోతే ఎలా రా నువ్వు? ఒరే చిన్నప్పుడు స్కూల్కి విచిత్రమైన వేషాలతో పోటీలతో గజ దొంగ వేషం వేసి ప్రైజ్ మనీ ఇవ్వలేదు, ఎత్తుకుని పోయావు కదరా. ఇది కూడా అలాంటిదే పగటి వేషం. ఛీ, అదేంట్రా పోటీ అనే దిగి ఒరే దిగరి కుక్కలు అరిచేస్తున్నాయిరా. ఇలాంటి ఎన్నో కుక్కలను చూడలేదా? నిన్ను చూస్తుంటే నాకే ఏదోలా ఉందిరా. ఏం చేస్తారు? ఫోన్లో మా యూనిఫామ్ ఉంటే సురేష్ వాళ్ళ అబ్బాయికి పేరంట పెళ్లి కారు పంపించారు. ఏంట్రా ఇక్కడికి వెళ్ళారు? ఒక కోటీశ్వరుడిని తీసుకున్నాను. నాన్న కోటీశ్వరుడా? రే కోటీశ్వరు కంపుకు గంపు ఎవడ్రా ఈ గబ్బుగాడు? చిచ్చి చిచ్చి ఈ గబ్బుగాడు అయినా ఇంట్లోకి తీసుకుని వచ్చేవేంట్రా దరిద్రుడా? ఇచ్చి అమ్మ అయ్యా అత్తయ్య అయ్యో అత్తయ్య రే ఏమి రే మీరేంటి గొనుక్కుంటున్నారు? అడుక్కునేవాడికి అడుక్కునేవాడే అంటారు. అసలు బుర్ర బుద్ధి ఉన్నాడో ఎవడైనా ఇంట్లోకి రాణిస్తాడా? ఏ వామ్మో వీడి అవతారం చూడండి. పుట్టినప్పటి నుంచి స్నానం చేస్తే ఇప్పటిదాకా స్నానం చేయనట్టే ఉన్నాడు. పుట్టినప్పుడు వేసుకున్న షర్టు మళ్ళీ పుట్టేదాకా మార్చేటట్లేడు. వీడెక్కడ నిద్రలేచాడు రా? అమ్మ వద్దు, తర్వాత నువ్వే బాధపడతావు. ఏరే ఏంట్రా బాధపడేది అంటున్నాను, 100 సార్లు అంటానురా. ముష్టివాడు ముష్టివాడు, కంపుగాడు, గబ్బుగాడు, బిచ్చగాడు, అడుక్కునేవాడు. ఆపండి అత్తయ్య, వినలేకపోతున్నాను. ఏ మీ పుట్టింటి తాలూకా చుట్టాలా? కాదు, అత్తింటి తాలూకా చుట్టాలు. ఏ ఏంటి ఎగతాళా? అరే రా, ఆ సన్నాసి బుద్ధి లేక నిన్ను లోపలికి రమ్మంటే సరేరా, ఇంట్లోకి వచ్చేయడమేనా? చెప్పు తిరగేసి కొడితే అమ్మ ఇంటికి వచ్చిన పరిగెత్తున అమ్మ పిలుస్తావేంటి? అసలు నిన్ను కాదురా, నీ కన్న తల్లిదండ్రులను అనాలరా. నువ్వు అయ్యి నువ్వు లక్షలలాగా అమ్మాడ బిచ్చగాడివా? వద్దన్నా వాడి మొహాన్ని తగలై కూడా గేటు బయట వెయ్యి. అరే ఇంకొకసారి మా అమ్మ అన్నావో అప్పుడు అల్లరి విరిగేలాగా కొడతాను. ఏ కళ్ళు చూడు, ఎక్కడో చూడు, ఏంటి ఆ కళ్ళు చూడు. ఓనర్ పేరు లక్షలు మింగినోడు, పార్కులో పడుకునేవాడు, పల్లీలు తినేవాడు, ఇప్పుడు కొత్త పేరు గుడి ముందు అడుక్కునే తినేవాడు. అరే మనోజ్, నేనేమన్నా అరే ఏంట్రా దొరబాబులా ఉండి నువ్వేనా ఇప్పుడు బురదలాగా ఉన్నావు? ఏమైందిరా నీకు? వీడితో గొడవ పడ్డావా? నీ బట్టలు ఇలా మార్చేశాడా? ఇలా అయ్యారా? అయినా ఏంట్రా మనసుకి మసిడయ్యావు బాలు, ఏంట్రా ఉద్యోగం దొరక్కపోతే వీడికి మతి చెల్లిందా ఏంటి? చూస్తున్నారు కదా, అసలు ఇప్పుడు మనోజ్ వేసిన వేషానికి ఇప్పుడు డబ్బులు ఇస్తారా? 14 లక్షలు రోహిణి ఇస్తుందా, లేకపోతే ప్రభావతి ఇస్తుందా? అసలు ఇల్లు తాకట్టు పెడతారా ఏంటి అనేది ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకెన్ని వీడియోస్ చూడాలనుకుంటే నా వీడియోస్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.